గవర్నర్ గారు ఉభయ సభల్ని ఉద్దేశించి బడ్జెట్ సెషన్ సందర్భంగా ప్రసంగించారు ఆ ప్రసంగానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని సందర్భాల్లో అడ్డు తగిలింది నిరసన తెలియజేసింది ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేసింది వాకౌట్ చేసి బయటకు వచ్చేసింది ఆ తర్వాత శాసనసభలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పేటటువంటి కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన తెలియజేయడాన్ని భూతద్దంలో పెట్టి చూపించేటటువంటి కార్యక్రమం చేశారు గవర్నర్ మీద తప్పుగా వ్యవహరించారని దూషించారు ఇలా చేయటం సభా సాంప్రదాయాలకు విరుద్ధమన్నారు ఘోరమన్నారు క్రూరమన్నారు బహుశా ఆయన ఎప్పుడూ చూడలేదేమో శాసనసభని గత శాసనసభను ఒకసారి చూస్తే అర్థమవుతుంది marginalized and vulnerable groups continue. Our focus remains on high standards for education, health, agriculture, women empowerment and inclusive governance. The elaborate inclusive model of governance we have adopted under to improve the lives of our citizens is proving holistic and builds గవర్నర్ ప్రసంగానికి తెలుగుదేశం పార్టీ ఎన్నిసార్లు అడ్డు తగిలిందో ఏ విధంగా గందరగోళం చేసిందో బహుశా ఆయన చూడలేదా ఆయనకు గుర్తులేదా గుర్తుండి కూడా కప్పిపుచ్చుకొని తెలుగుదేశాన్ని పొగట్టడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషించటం కోసం ఆయన ఇలాంటి చౌకబారు ఎత్తుగడ్లు వేసి ప్రసంగించారా అనేది ఇక్కడ గమనించవలసినటువంటి అంశం అంతేకాదు ఆయన మరొక మాట మాట్లాడారు అదేమిటంటే తెలుగుదేశం పార్టీని పుగిడేటటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చాలా దుర్మార్గుడని అలాంటి దుర్మార్గుడు చేసినటువంటి కార్యక్రమాలను తట్టుకొని చంద్రబాబు నాయుడు గారు నిలబడ్డాడు ఆయనకి నా హ్యాట్స్ ఆఫ్ అనేటువంటి మాట మాట్లాడారు నిజంగా ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారి కుట్రలకి కుతంత్రాలకి అనేక రాజకీయ పార్టీలు బలైపోయాయి అక్కడ దాకా ఎందుకు మీ అన్నగారు ప్రారంభించినటువంటి ప్రజారాజ్యం పార్టీ తెలుగుదేశం పార్టీ కుట్రలకి తెలుగుదేశం ఎల్లో మీడియా కుట్రలకి బలైపోయి చివరికి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసుకొని తోక ముడవలసినటువంటి పరిస్థితి ఏర్పడిందనే విషయం బహుశా చంద్రబాబు నాయుడు గారి సాన్నిహిత్యంలో ప్రస్తుతం ఉన్న తీపిలో మీకు అది అర్థం కావడం లేదు చంద్రబాబు నాయుడు గారి కుట్రలకి కుతంత్రాలకి కాంగ్రెస్తో కలిసి చేసిన కుట్రలకి కుతంత్రాలకి జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు మాసాలు జైల్లో పెట్టిన కుట్రలకి కుతంత్రాలకి తట్టుకుని నిలబడినటువంటి యోధుడు జగన్మోహన్ రెడ్డిని పొగడవలసినటువంటి అవసరం ఉన్న సందర్భాన్ని పురస్కరించుకొని నక్కలాంటి చంద్రబాబు నాయుడిని పొగిడేటటువంటి కార్యక్రమం మీరు చేస్తుంటే ప్రజలు నవ్వుకుంటారనే విషయాన్ని మీరు గమనించలేకపోతున్నారు అంతేకాదు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత దోషనికి వెళ్ళారంటే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ పక్షం గవర్నర్ గారి ప్రసంగం సందర్భంగా మేము ప్రవర్తించినటువంటి ప్రవర్తన వల్ల మీకు చాలా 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 అన్నారు ఈ గుర్తొచ్చినవన్నీ ఒక పెద్ద చాడభారత అని చదివారు మీరు అవి మీ గుర్తురాల ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ రాసిచ్చినటువంటి స్క్రిప్టుని దిగ్విజయంగా చదివి జగన్మోహన్ రెడ్డి గారి మీద తట్టల కొద్దీ జల్లాలనేటువంటి మీ ప్రయత్నం చాలా స్పష్టంగా ప్రజలకి అర్థమవుతుందనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని కూడా గుర్తు చేస్తున్నాను అంతేకాదు ఇంకొక గొప్ప విషయాన్ని మీరు చెప్పారు అదేంటంటే గవర్నర్ ప్రసంగంలో గవర్నర్ని కించపరిచినటువంటి రాజకీయ పక్షానికి అసెంబ్లీకి అడుగు పెట్టే అర్హత లేదు అని మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం గవర్నర్ స్పీచ్ సందర్భంగా గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అంటే మీ మిత్రపక్షం ఎన్నిసార్లు యాగీ చేసిందో అది ఒకసారి మీరు గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అంతేకాకుండా మరొక విషయాన్ని చాలా స్పష్టంగా మీరు చెప్పారు అదే విషయం అంటే నేను చంద్రబాబు నాయుడు గారు విడిపోతామని ఎవరిని అనుకుంటున్నారేమో అసలు విడిపోయే పనే లేదు పదిహేను సంవత్సరాలు కదా జీవితాంతం కలిసే ఉంటాము అనేటువంటి స్టైల్లో మీరు చెప్పారు అది మాకు బాగా తెలుసు చాలామంది అమ్మాయిలకు తెలియదు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద తెలుగుదేశం పార్టీ మీద కూటమి మీద పెరిగిపోతున్నటువంటి యాంటీ ఇంకంబెన్స్ చూసిన తర్వాత మా పవన్ కళ్యాణ్ బయటకు వచ్చేస్తాడు బయటకు వచ్చేసి సపరేట్ అయిపోతాడు సపరేట్ అయిపోతే ఆ యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ పడకోకుండా ఆయన ముఖ్యమంత్రి అయిపోతాడు నెక్స్ట్ అని చాలామంది అమాయకులు భ్రమిస్తున్నటువంటి ఈ తరుణంలో మీ క్లారిఫికేషన్ చాలా అవసరం మాకు బాగా తెలుసు అసలు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం మాత్రమే మీ పార్టీ జనసేన పార్టీ ఆవిర్భవించింది తప్ప జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండి విడిపోతే తెలుగుదేశం పార్టీకి లాభమైతే విడిపోతుంది కలిసి ఉంటే లాభమైతే కలిసి ఉంటుంది ఇది మొత్తంగా మీ జనసేన పార్టీ యొక్క స్ట్రాటజీ దాని లక్షణం అనే విషయం మా అందరికీ బాగా తెలుసు కానీ కొంతమంది అమాయక జనానికి తెలియదు కదా అందువల్ల మేము పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు కలిసే ఉంటామని చెప్పారు శభాష్ అయితే కలిసిన్నంత మాత్రాన అధికారం మీ సొంతమైపోతుందని మాత్రం దయచేసి అనుకోకండి మొన్న మీ కలయిక కొంత బలమైంది మమ్మల్ని ఓడించడానికి ఉపయోగపడింది మీరు అధికారంలోకి రావడానికి ఉపయోగపడింది దట్స్ ఆల్ కానీ ఎప్పుడు మీ కలయిక అధికారాన్ని తీసుకొస్తుందని మీరు భ్రమిస్తే అది చాలా పొరపాటు చరిత్రలో చాలా సంఘటనలు ఉన్నాయి కలిసి ఉన్న యాంటీ ఎస్టాబ్లిష్మెంట్లో తుక్కుతుక్కుగా ఓడిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి గుర్తుపెట్టుకోండి కాబట్టి మీరు కలిసి ఉన్నంత మాత్రం అధికారం మీ చేతుల్లో ఉంటుందనుకోకండి ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలు ఏ ఒక్క వాగ్దానాన్ని నిలుపుకోకుండా ప్రజల్ని వేధిస్తున్నటువంటి మీ ప్రభుత్వాన్ని అవకాశం వచ్చినప్పుడు గద్దె దింపే పనిలోనే ఇవాళ ప్రజలు ఉన్నారనే విషయాన్ని మీరు గుర్తించటం కొద్దిగా ఆలస్యం అవ్వచ్చు తప్ప అది వాస్తవం అనే విషయాన్ని మర్చిపోవద్దని మనం చేస్తున్నాం ఓకే మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు చంద్రబాబు నాయుడు గారిని మీరు భుజాల పెట్టుకొని మొయ్యండి పొగడండి అంతే తప్ప అన్నెసరీగా అక్రమంగా అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు దూషించే ప్రక్రియని మీరు చేస్తే అది మీకే ప్రమాదాన్ని తెచ్చిపెడుతుందనే విషయాన్ని మీరు గుర్తించడానికి సమయం పట్టవచ్చు తప్ప గుర్తించక తప్పదని ఈ సందర్భంగా మీకు తెలియచేయాలి ఇంకొక విషయాన్ని కూడా గుర్తు చేయాలి మీరు అన్నారు జస్టిస్ నజీర్ గారు జస్టిస్గా ఉన్నప్పుడు కనీసం ఆయన కళ్ళల్లోకైనా చూడగలిగేవారా మీరు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి మీరు అన్నారు నిజమే నేను కూడా మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నా జస్టిస్ నజీర్ గారు జస్టిస్గా ఉన్నప్పుడు ఇన్ని అబద్ధాలు మీరు చెప్పించగలిగేవారా అది సాధ్యమేనా జస్టిస్ ఇస్ జస్టిస్ గవర్నర్ ఇస్ గవర్నర్ గుర్తు పెట్టుకోండి దానికి దీనికి ముడిపెట్టి మాట్లాడే అజ్ఞానంగా వ్యవహరించకండి దయచేసి ఈ విషయాన్ని గమనించండి ధన్యవాదాలు హిట్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు కాలుసం వెంటనే హిట్ టీవీని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवालन कुने वाले की विश्वसनीय मैंने पेरु मने सौरिया कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौरिया कंसल्टेंसी कांटेक्ट एट नाइन